ముఖ్యమైన రోజు, కార్మికులకు ఒక పండుగ. 135 సంవత్సరాల క్రితం కార్మికులందరూ, ప్రపంచంలోని కార్మికులందరూ కదలి రండి, 8 గంటల పనిదినాలు కావాలని ఆ రోజు పోరాటం చేసింది. ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకువెళ్ళినది కార్ల్ మార్క్స్ వారి. అటువంటి దాంతో ఈరోజు ప్రతి ప్రభుత్వం కూడాను ప్రత్యేకించి 8 గంటల పనిదినాలతో ఈరోజు ఇచ్చి ఒక సమయం వారు ఖచ్చితంగా నిర్ణయించి ఒక విజయోత్సవ సభ చేసుకున్న రోజు ఈరోజు మేడే. అటువంటి దానికి ఈరోజు మీ అందరి మధ్యలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి అందరికీ కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికీ కూడా మా పత్రికా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు అన్ని విధాలుగా కూడా చూశారు. 2014 నుంచి 2019 వరకు పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి వారి పాలన కూడా 5 సంవత్సరాలు కూడా చూస్తున్నారు. ఏదైనా అవుట్సోర్సింగ్లో చేశారంటే అప్పుడున్న సమయంలో 5,000, 6,000, 7,000 ఇచ్చే పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో మీ తాలూకా కష్టాలన్నింటినీ కూడా చూసి వారు కూడా ప్రత్యేకించి వాటిని 10,000, 12,000 వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మరి ప్రత్యేకించి రీసెంట్ మేనిఫెస్టోలో కూడా ఏదైతే ఈరోజు అవుట్సోర్సింగ్ అక్క చెల్లెములు, అన్నదమ్ములు ఈవేళ పనిచేస్తున్నారో, కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 రూపాయల కింద వారు ప్రకటన చేసి దాన్ని కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏదైతే మరి కొంతమంది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు, పూర్వం ఉండే వాళ్ళు కొంతమందికి పర్మనెంట్ చేసే కొన్ని డిపార్ట్మెంట్లు, అంతేకాకుండా మా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మా పిల్లలకి నవరత్నాలు వర్తింపజేయట్లేదు, దానివల్ల మధ్యతరగతి కుటుంబం లాగా మేము మధ్యలో ఉండిపోయి పిల్లల చదువులకు కానీ, లేకపోతే పెన్షన్లకు కానీ, లేకపోతే రేషన్ కార్డుల గురించి కానీ, ఇల్లు పట్టాల గురించి కానీ, ఇళ్ళ గురించి కానీ, ఇలాంటి వాటి గురించి కూడా ప్రత్యేకంగా ఏదైతే మరి వాటి సమస్య వచ్చిందనే దాన్ని కూడా మరి వారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఖచ్చితంగా ఏవైతే ఎవరి పిల్లలు ఇవాళ చదువు ఆగడానికి లేదు, ప్రభుత్వమే ఈరోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని కూడా ప్రతి ఒక్కరికి వర్తింపజేసి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ, ఇవన్నీ కూడాను నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మో నాకు ఇది దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా, ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు, ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు, ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కర్లేదు, మీరు భయపడడం అక్కర్లేదు. ఖచ్చితంగా మేమందరికి కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో భాగంగా తీసుకొని ఈరోజు తప్పనిసరిగా ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి అన్నదమ్ములకు అందించే బాధ్యత కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని అది కూడా మేనిఫెస్టోలో పెట్టి మీ అందరికి అందించడానికి ఈవేళ సిద్ధంగా ఉన్నారు. మా చక్కగా పిల్లల్ని ఈవేళ చదివించుకుంటే ఆ తల్లికి అమ్మఒడి పడుతుంది. ఈరోజు కాలేజీ పంపిస్తే విద్యాదీవెన పడుతుంది, హాస్టల్లో పడితే వసతి దీవెన పడుతుంది, ఉన్నత విద్య చదువుకొని విదేశాలకు వెళ్తే విదేశీ విద్యకి సంబంధించి వస్తుంది. ఈరోజు అక్క చెల్లెమ్మలందరూ సంఘాల్లో ఉంటే ఆ సంఘాల్లో కూడా ఈవేళ వర్తింపజేసి సున్నా వడ్డీకి రుణాలు వస్తాయి. ఇలాగా ప్రతిదీ కూడా ఈరోజు ఆ కుటుంబానికి దానికి లింక్ పెట్టేది కాకుండా ఇల్లు లేకపోతే ఇల్లు వస్తాయి, పట్టాలు లేకపోతే పట్టాలు వస్తాయి, ఇంకోటి ఏదైనా పెట్టుకోవాలన్నా ఈరోజు కార్పొరేషన్ ద్వారా వచ్చే స్కీమ్స్ కూడా కుటుంబానికి ఇవాళ వర్తింపజేసే విధంగా ఈరోజు మా తల్లికి పెన్షన్ నా వల్ల రాలేదనే మాట అక్కర్లేదు. ఈరోజు తప్పనిసరిగా ఆ పెన్షన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఇలా నవరత్నాలు ఏమున్నాయో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు ఇచ్చే ఒక భరోసా ఈరోజు మరి ఈ ప్రభుత్వం ఇస్తుంది. జగనన్న ప్రభుత్వం అందరి సంక్షేమాన్ని ధ్యేయంగా తీసుకుని వెళ్తుందని చెప్పని ఒకసారి మరి మీ ముందు తెలియజేస్తున్నాను. మనందరి ముందు ఒక ఛాలెంజ్, ఉత్తరాంధ్ర వెనుకబడతనం. వెనుకబడతనం పోవాలంటే ఎంతమందో వచ్చి ఎన్నో రకాలుగా చెప్పినా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో అప్పుడే ఉత్తరాంధ్ర వెనుకబడతనం పోతుంది. ముఖ్యంగా ఈరోజు నేను మీ ఆడపడుచుగా ఈరోజు ఎంపీగా పోటీ చేయడానికి విశాఖపట్నం నుంచి నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అవకాశం ఇచ్చారు. మరి నేను ఎందుకు మిమ్మల్ని అందరినీ కోరుతున్నానంటే, నేను కూడా ఇక్కడ చిన్నతనం నుంచి పెరిగిన దాన్ని తల్లిదండ్రులు ఇక్కడే ఉండి, నేను నా పిల్లలు ఇక్కడే, నా తాలూకా విద్యాభ్యాసం ఇక్కడే, నేను చదువుకోవడం అన్నీ ఇక్కడే. మరి అన్ని ప్రాంతాల గురించి కూడా నాకు తెలుసు. ఇక్కడ ఉన్న అన్ని ఇండస్ట్రీస్ గురించి కూడా, పరిశ్రమల గురించి కూడా తెలుసు. కార్మికులు పడుతున్న కష్టాలు, కార్మికులు పడుతున్న ఇబ్బందులు ఏదొచ్చినా సరే వాటిని మాట్లాడి దానికి వెంటనే వాళ్ళతో మాట్లాడి స్పందించి వాళ్ళకి సంబంధించిన విషయాల మీద ప్రత్యేకించి అనేక మార్లు పార్లమెంట్లో కూడా ప్రస్తావన తీసుకొచ్చి ఈ ప్రాంతానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నేరుగా అటు అత్తవారిల్లు బొబ్బిలి విజయనగరం చేశారంటే అప్పుడు కూడా ఒక ఎంపీగా విశాఖపట్నం కూడా కొంత బాగా ఉండేది. ఈరోజు నేరుగా మీ అందరి సహకారంతో, మీ ఆస్తులతో, మీ ఆశీర్వాదంతో అవకాశం మరి ఝాన్సక్కకి ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ మీ వారిని పార్లమెంట్లో వినిపించి మన ప్రాంతానికి కావాల్సిన అన్ని ఇబ్బందులు కూడా ఇప్పుడు అధిగమించడానికి మరి ముఖ్యమంత్రి గారితో పాటు స్థానికంగా ఉన్న రాజ్యసభ్యులు, మంత్రులు వారితో పాటు ప్రతి ప్రాంతం కూడా కేంద్రం సంబంధించిన ప్రాంతం, ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. ఇక్కడ ఏం చేసినా ఈరోజు అటు ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడతారో ఇక్కడ ఎంపీ కూడా అంత కష్టపడాల్సిన పరిస్థితి. ఎంపీ అంటే ఇలా వెళ్ళి కూర్చొని వెళ్ళిపోయే పరిస్థితి కాదు. ఎందుకంటే అంత టెరిటరీ కూడా మనకి భౌగోళికంగా అన్ని కేంద్రం సంబంధించిన 75 సంస్థలు ఉన్నాయి. ఏది కావాలన్నా ఒక క్లియరెన్స్ కావాలో, ఏది కావాలన్నా ఒక చెయ్యాలి. పరిశ్రమలో ప్రధానంగా ఉన్నది ఈవేళ కార్మికులే పరిశ్రమకి పట్టుకొమ్మలు. అవి లేకుంటే వారు సరైన వారి తాలూకా భవిష్యత్తు, వారికి కావాలి కార్మిక ఏదైతే రక్షణ చట్టం ప్రకారం దాన్ని చేయాల్సినవి వాటన్నిటి కూడా చూసుకోవాల్సిన పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వం ప్రత్యేకంగా అన్ని విధాలుగా ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు దాని ద్వారా వస్తున్న వాటిని పూర్తి స్థాయిలో వారందరికీ కావాల్సిన వాళ్ళని అందించడంతో పాటు అన్ని విధాలుగా కుటుంబాలు కూడా ఆర్థిక పరిపుష్టితో పాటు సామాజికంగా బాధ్యతగా తీసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాంతం ఉత్తరాంధ్ర అంటే కీలకమైనది విశాఖపట్నం. విశాఖపట్నంకి ఏదైతే వెనుకబాటుతనం ఉందో పోవాలంటే విశాఖపట్నాన్ని తీర్చిదిద్దుకోవాలి, మహానగరంగా మార్చాలి. మరి కీలకంగా అటువంటిది వస్తేనే మనకి పరిపాలన రాజధాని వస్తేనే విశాఖపట్నాన్ని మహానగరంగా మనం తీర్చుకునేందుకు ఒక అవకాశం. ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు మిషన్ విశాఖ అని 1,00,000 కోట్లతో ఈరోజు ఒక డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు. దానిలోని ఇక్కడ అవసరమైన మౌలిక వసతి నిర్మాణాలు, ఫ్లైఓవర్లు కానీ, రోడ్లు కానీ, ఏదైతే విశాఖపట్నం బీచ్ల అభివృద్ధి కానీ, సుందరీకరణ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, పోర్టులు కానీ, అలాగే ఫిషింగ్ హార్బర్లు కానీ, పోర్టు, ఫిష్ ల్యాండ్, హార్బర్స్ కానీ, మరి వీటన్నిటి పాటు ప్లాట్ఫామ్స్ కానీ, అలాగే ఇవి పరిశ్రమల్లో చూస్తే మన పిల్లలందరూ చాలా మంది ఈరోజు ఎవరు చదువుకున్నా ఈరోజు IT కావాలి, ఎక్కడికో ఉద్యోగాలు దూరంగా వెళ్తున్నారు. అటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో అటువంటి పరిస్థితి కాదు. ఇప్పటికే కొన్ని IT పరిశ్రమలు కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ప్రధానంగా దాంట్లో కొన్ని అయితే ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇన్ఫోసిస్, ర్యాండ్స్టాడ్, ఎక్స్టీ, IT surge ఇలాంటివన్నీ కూడా మరి అలాగే వాటితో పాటు ప్రత్యేకంగా రానున్నది ఉన్న దాంట్లో కూడా ఇంకెంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి Adani data centre, Amazon, e commerce లాంటివి, ఈవేళ గ్రోసరీ సంబంధించిన కూడా ఫ్లిప్కార్ట్ లాంటిది, ఇలాంటి వాటితో పాటు ఇప్పటికే అచ్యుతాపురం సెజ్లో కూడా మనకు అనేకమైన ఉన్నాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దీనికి అవసరమైన ఒక పక్కన ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి. ఉన్న బీచ్లు ఒక బీచ్ ఉంటే ఇప్పుడు 10 బీచ్లు వాటిని డెవలప్ చేసుకుంటూ తీసుకొచ్చారు. అలాగే అవసరమైన 6 లైన్ రోడ్స్ కూడా మనకి ఇక్కడ పోర్ట్ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు దాన్ని పెట్టారు. అలాగే ఈవేళ ఎక్కడైతే మెట్రో లైన్, మెట్రో ట్రైన్ కోసం కూడా ఈరోజు మన పోర్ట్ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు వయా భీమిలి మెట్రో కూడా తీసుకొచ్చి దానికి అవసరమైన దాన్ని పెట్టారు. ఏదైతే వేళ IT రంగంలో ఈరోజు తీసుకురావడానికి దానికి అవసరమైన భవన సముదాయాన్ని కూడా, IT towers కూడా 2200 కోట్లతోని ఈరోజు ప్రత్యేకంగా తీసుకొచ్చి అటువంటి దాన్ని కూడా ఈవేళ మధురవాడలోని దాన్ని పెట్టారు. ఐఐఎం లాంటి దాన్ని కూడా ఈవేళ మనకు కావాల్సిన కేంద్రం దానికి సంబంధించిన 450 కోట్లకు సంబంధించి మన స్థలమే వాడు కేటాయింపు చేసి మొదలు పెట్టడానికి ఈరోజు ఐఐఎం లాంటి సంస్థలు తీసుకొచ్చారు. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఈవేళ ఒకటి కాదు, ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సి ఉంది. గతం ఎప్పుడైనా మనం చూసామా, చేసామా ఇట్లాంటివి? ఇప్పటికే కొన్ని మొదలయ్యాయి, కొత్త యూనివర్సిటీలు వచ్చాయి, యూనివర్సిటీ ఉన్న అప్గ్రేడ్ చేయడం చేశారు. అనేక ఇనార్బిట్ మాల్ లాంటి దాన్ని ఏషియాలోనే పెద్ద మాల్ ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఈవేళ ప్రపంచంలోనే విశాఖపట్నాన్ని అందరూ చూసే విధంగా తీర్చిదిద్దాలనే ఆలోచన అక్కడ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ప్రతి ఒక్కటి కూడాను ఈరోజు అందించే మరి సంస్థలు పెట్టి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చే ఆలోచన. ఈవేళ మనకు చక్కగా సముద్ర తీరం ఉంది, దాని ద్వారా రహదారులు, దాని ద్వారా ఎగుమతి దిగుమతులు, మన పోర్టే భారతదేశంలో రెండో స్థానం ఉంది. ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదైతే మన ప్రాంతం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతుందో వాటన్నిటినీ తీసుకురాగలుగుతామో. ఈరోజు మనం కూడాను ఒక ముంబై లాగా, ఒక చెన్నై లాగా, ఒక బెంగళూరు లాగా, ఒక హైదరాబాద్ లాగా.